నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అధికారం మారడంతో గత ఐదేళ్ల పాలనలోని ఫైల్స్ దహనమైపోతున్నాయి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రక్షాళన మొదలుపెట్టడంతో ఆధారాలు మాయం చేస్తున్నారు. ఇన్నాళ్లు గుట్టుగా సాగించిన దందాలు రట్టవుతాయన్న భయమో లేక జరిగిన తప్పులు తమ వాళ్లకు చేసిన మేళ్లు కారణంగా బుక్ అయిపోతామన్న బెంగో కానీ ముఖ్యమైన ఫైళ్లు కాల్చి బూడిద చేస్తున్నారు. ఫలితాలకు ముందు సిఐడి కార్యాలయంలో హెరిటేజ్ ఫైళ్లు, తాజాగా భూగర్భ గనుల శాఖ పత్రాలు కాల్చివేత రాజకీయ వివాదానికి కారణమవుతుంది. అసలు ఈ ఫైళ్ల కాల్చివేత వెనక ఉన్నదెవరు? అర్ధరాత్రి వేళ దస్త్రాలు దహనం ఎందుకు చేయాల్సి వచ్చింది అనేదే ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వ వ్యవహారాలపైన TDP కూటమి ప్రభుత్వం కూపీలాగుతుంది. వైసీపీ నేతలు వారికి అనుకూలంగా పనిచేసిన అధికారులను వెంటాడుతోంది. ఇప్పటికే ఎక్సైజ్, మైనింగ్ శాఖ వ్యవహారాలపైన విచారణ చేస్తున్న ప్రభుత్వం కీలక ఆధారాలు సేకరించిందంటున్నారు. ఇదే సమయంలో విజయవాడలో భూగర్భ గనుల శాఖకు చెందిన కీలక పత్రాలు రహస్యంగా కాల్చివేయడం చర్చనీయాంశమైంది. కార్యాలయానికి దూరంగా కీలక పత్రాలు ఎందుకు తరలించాల్సి వచ్చిందన్న విషయాన్ని పోలీసులు కూపీలాగుతున్నారు. ముఖ్యమంత్రిగా chandrababu బాధ్యతలు స్వీకరించాక ప్రభుత్వంలో ప్రక్షాళన ప్రారంభించారు. ఆర్థిక శాఖతో పాటు పోలవరం, అమరావతి, ఎక్సైజ్, మైనింగ్ డిపార్ట్మెంట్లపైన శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే పోలవరం, అమరావతి శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఇక మిగిలిన శాఖలపైన సమాచార సేకరణ జరుగుతుంది. ఇదే సమయంలో ఎక్సైజ్ శాఖలో ఫైళ్లు మాయం పైన సిబిఐ కేసు నమోదు చేసింది. మరోవైపు ఎక్సైజ్, మైనింగ్ శాఖ కార్యాలయాలను ప్రభుత్వం సీజ్ చేసింది. అయితే ఎన్నికల ఫలితాలకు ముందే కొన్ని శాఖల్లో కీలక సమాచారం మాయం చేసినట్లు గుర్తించింది ప్రభుత్వం. గనుల శాఖలో చాలా వరకు నోట్ ఫైల్స్ కనిపించడం లేదంటున్నారు. దీనిపైన కూపీలాగుతున్న ప్రభుత్వం బాధ్యులను గుర్తించే పనిలో పడింది. ఈ పని ఒకవైపు కొనసాగుతుండగానే అదే శాఖకు చెందిన కొన్ని పత్రాలు కార్యాలయం బయటకు రావడం, నిర్మానుష్య ప్రాంతంలో కాల్చివేయాలని చేయడం సంచలనంగా మారింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత చాలా ఫైళ్లు మాయం చేశారని, కంప్యూటర్లో ఉన్న సమాచారాన్ని డిలీట్ చేశారంటున్నారు. సాంకేతిక నిపుణుల సహకారంతో డిలీట్ చేసిన ఫైళ్లను రికవరీ చేస్తున్నట్ట ప్రభుత్వం. కానీ గల్లంతైన నోట్ ఫైల్స్ ఎక్కడున్నాయో తెలియడం లేదంటున్నారు. ఎన్నికల ఫలితాలకు ముందు సిబిఐ విభాగంలో హెరిటేజ్ సంస్థకు చెందిన కీలక పత్రాలు కాల్చివేయడం వివాదాస్పదమైంది. దీనిపైన దర్యాప్తు కొనసాగుతుండగా యనమల కుదురులో భూగర్భ శాఖకు చెందిన పత్రాలు కాల్చివేయడం, ఆ పత్రాల్లో వైసీపీకి చెందిన కీలక నేత పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఫోటో కనిపించటం రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీసింది. పెద్దిరెడ్డి సూచనలతోనే కీలక ఫైళ్లు కాల్చేశారని TDP ఆరోపిస్తోంది. పోలింగ్ జరిగిన నాటి నుంచి ఏపీ సచివాలయంతో పాటు విజయవాడ, గుంటూరు నగరాల్లో ఉన్న ప్రధాన కార్యాలయాలపై TDP ఓ కన్నేసి ఉంచింది. ఇలా TDP కేడర్ అప్రమత్తంగా ఉండడంతోనే ఎక్సైజ్ శాఖ కార్యాలయం నుంచి అప్పటి బ్యావరేజెస్ ఎండీ వాసుదేవరావు ఫైల్స్ హైదరాబాద్కు తరలించడం బయటపడింది. ఒకవైపు ప్రభుత్వ నిఘా, ఇంకోవైపు TDP కేడర్ డేగకళ్ళు నుంచి తప్పించుకోవడం కష్టంగా మారడంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు, అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీ సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.